హస్బెండ్ ఎప్పుడు చనిపోయారు మీకు?
ఇప్పుడు 4, ఇప్పుడు 14 నెలలు అవుతుంది.
14 మంత్స్.
14 మంత్స్ అవుతుంది.
ఎలా చనిపోయారండి?
ఇక్కడ పని చేస్తాడు, లిఫ్ట్లో ఇట్లా అయి తెగి పడ్డాడు. అయి తెగి పడ్డాడు కింద, అందులోనే ఇది అయిపోయింది. వాళ్ళు వేసుకొని వచ్చి వర్క్ చేస్తున్నారు, అట్లా తెగి పడ్డది కింద.
లిఫ్ట్లో వర్క్ చేస్తున్నారు. ఓకే.
హౌస్ దాంట్లోనే ఇంట్లో పని చేస్తాను.
ఇంట్లో పనికి వెళ్తున్నారు.
ఇంట్లో పనికి వెళ్తున్నా.
ఎంత వస్తుంది మీకు శాలరీ?
వస్తుంది ఒక 8, 9.
హాయ్, నమస్తే. నా పేరు ఉమా కార్తిక్, rj inspiration hands నుంచి మేకల బండ సిటీ లైట్ హోటల్ దగ్గర ఉన్నాం మనం ప్రెసెంట్. మనకి ఒక సింగిల్ పేరెంట్ కాంటాక్ట్ చేశారు. ఇలా వాళ్ళ హస్బెండ్ కరెంట్ షాక్ తగిలి ఎక్స్పైర్డ్ అయ్యారు రీసెంట్గా. తనకి ముగ్గురు పిల్లలు. సో వాళ్ళ ఇంటికి మనం వచ్చాము. వాళ్ళ ఇంటికి వచ్చామండి మనము. లోపలికి వెళ్ళి పిల్లల డీటెయిల్స్, తను ఏమైందో మన పరిస్థితి తెలుసుకుందాము. మనం వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. వాళ్ళ డీటెయిల్స్ కనుక్కుందాము. వాళ్ళ హస్బెండ్ ఎలా చనిపోయారు, పిల్లలు ఏ క్లాసు, వాళ్ళ ఫుల్ ఫ్యామిలీ డీటెయిల్స్ కనుక్కుందాము. మీ పేరండి?
చిట్టి మేడం.
పూర్తి పేరు?
పూర్తి పేరు చిట్టి.
మీ హస్బెండ్ పేరు?
హుస్సేన్.
పిల్లలు ఏ క్లాస్ అండి ఇప్పుడు?
ఇప్పుడు 6th, 3rd, first class madam.
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు.
హస్బెండ్ ఎప్పుడు చనిపోయారు మీకు?
ఇప్పుడు 4, ఇప్పుడు 14 నెలలు అవుతుంది మేడం.
14 మంత్స్.
14 మంత్స్ అవుతుంది.
ఎలా చనిపోయారండి?
ఇక్కడ పని చేస్తాడు, లిఫ్ట్లో ఇట్లా అయి తెగి పడ్డాడు కింద, అందులోనే ఇది అయిపోయింది.
లిఫ్ట్ అర్థం చెప్పు.
లిఫ్ట్ తెగింది అంటే ఇట్లా పడ్డాడు, తెగి అందులోనే ఉండే, మాల వేసుకొని వచ్చి వర్క్ చేస్తున్నారు, అట్లా తెగి పడ్డది కింద, కింద పడిపోయింది.
లిఫ్ట్లో వర్క్ చేస్తున్నారు. ఓకే. లిఫ్ట్ అలాగే కింద పడిపోయింది. ఓకే. సో అప్పుడు స్పాట్లో చనిపోయారా లేకుంటే హాస్పిటల్ తీసుకెళ్ళి?
ఇక హాస్పిటల్ పోయి తీసుకొని పోయేసరికి జరసేపు ఉండేసరికి అయిపోయింది అని.
అప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు? మీ పిల్లలు?
నేను ఇంట్లోనే ఉన్నాము మేడం.
ఓకే.
మేము ఇంట్లోనే ఉన్నాం. ఆయన ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకున్నాం.
సో ఇప్పుడు మీరు సపరేట్గా మీ పిల్లలతో ఉంటున్నారా లేకపోతే పేరెంట్స్తో ఉంటున్నారా లేక మీ అత్తయ్య వాళ్ళతో?
నేను సపరేట్గా ఎవరితో లేను, ఇక్కడనే ఉంటున్నా. అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉంటారు. అమ్మ మాది వరంగల్ గన్పూర్ స్టేషన్ ఉంటుంది.
ఎక్కడ మీ ఊరు ఎక్కడండి? వరంగల్. అక్కడ సొంత ఇల్లు ఉందా మీకు?
సొంత ఇల్లు ఉంది కానీ జర ఏం
ఇప్పుడు మీరు ఏమైనా పని చేస్తున్నారా?
చేస్తాం మేడం. అంటే ఇట్లా అంతగానే ఏం చదువుకోవాలి మేడం.
మీరు ఏమైనా చదువుకున్నారా? అంటే ఏం పని చేస్తున్నారు మీరు?
ఇట్లా హౌస్ దాంట్లోనే ఇంట్లో పని చేస్తాను.
ఇంట్లో పనికి వెళ్తున్నారు.
ఇంట్లో పనికి వెళ్తున్నా.
ఎంత వస్తుంది మీకు శాలరీ?
వస్తుంది ఒక 8, 9 వేలు వస్తుంది.
అంటే మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా? ఇప్పుడు మీ హస్బెండ్ చనిపోయారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, మీ అత్త సైడ్ నుంచి కానీ అమ్మగారి ఇంట్లో నుంచి కానీ మీకు ఏమైనా ఫైనాన్షియల్గా?
అంతగా చూస్తున్నారు, పోతున్నాం, చూస్తున్నారు, ఉంటున్నారు.
అంటే ఫైనాన్షియల్గా మీకు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా?
మా అత్తమ్మలు. ఇక అత్తమామలు, అమ్మ నాన్న వాళ్ళు చూస్తున్నారు.
హెల్ప్ చేస్తున్నారా మీకు ఫీజు వాటికి?
ఫీజు అంటే ఇప్పుడు ఏం చేయాలి మేడం, ఇప్పుడే పెట్టించినా కదా, అట్లా అని ఏం లేదు.
ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా మీ హస్బెండ్ చనిపోయి.
ఆ!
సంవత్సరం అయిపోయినాక ఇప్పుడు మీకు ఎవరి సైడ్ నుంచి హెల్ప్ వచ్చింది మీకు?
నేనే చేసుకుంటున్నా మేడం.
మీ మమ్మీ, మీ అమ్మగారు కానీ అత్త వాళ్ళు మీ పిల్లల ఫీజు కానీ మీకు ఉండడానికి కానీ మెయింటెనెన్స్ కానీ ఏమైనా హెల్ప్ చేస్తున్నారా?
ఆ! ఫీజు గాని నేనే చేసుకుంటా. నేనే చేసుకుంటున్నా మేడం.
ఎవరు హెల్ప్ చేయట్లేదు?
చేస్తానంటే కొంచెం కొంచెం చేస్తున్నా అంతే.
ఓకే.
హ్మ్.
అంటే కొంచెం పిల్లల వరకి వాళ్ళు ఎంత సాయం చేయాలో అంత చేస్తున్నారు.
ఆ! చేస్తా.
మీకు ఫీజు ఎలా, మీకు 8,000 శాలరీ వస్తుంది.
ఏమో ఆ!
ఆ 8,000లో మీరు కిరాయి కట్టుకుంటూ పిల్లలకి ఎలా చదివించుకుంటున్నారు?
ఇట్లనో ఇగ కష్టమో నష్టం చేసుకొని చేద్దాం అనుకోని చేస్తున్నా మేడం.
అంటే 8,000లో ఇప్పుడు నేను ఇల్లు ఇది మీ ఓనర్ని కూడా అడిగాను డీటెయిల్స్.
హ్మ్.
4,000 అని చెప్పారు రెంట్.
అవును మేడం.
ఇప్పుడు ఈ ఒక సింగిల్ రూము 4,000 రెంట్. ఇంకా 4,000లో మీరు పిల్లల ఫీజు, మీకు పిల్లల మెయింటెనెన్స్, మీ మెయింటెనెన్స్ ఎలా అవుతుంది అంటే నాకు క్లియర్గా చెప్పండి, మాకు కూడా తెలియాలి కదా.
అదే
ఇప్పుడు
అదే అందుకనే ఏదో కష్టం.
ఏదున్నా మీరు క్లియర్గా చెప్తే మాకు కూడా తెలుస్తుంది.
ఆహ్,
ఇప్పుడు ఏదున్నా మేము సాయం చేయడానికి వచ్చాము, పిల్లల మెయింటెనెన్స్ కానీ స్కూల్ ఫీజు కానీ మెయిన్. సో మీరు ఏదన్నా క్లియర్గా చెప్పండి, ఏం టెన్షన్ అవ్వకండి. మెయిన్ ఉన్నది ఉన్నది చెప్పండి,
టెన్షన్ ఏం లేదు మేడం. అదే ఇగ ఏదో అందుకని కష్టపడ ఇంకా కష్టపడి చదివించుకుందామా అని చూస్తున్నా పిల్లలకి.
టెన్షన్. మీ అత్త వాళ్ళు మీకు సాయం చేస్తున్నారా లేదా?
అంటే పైసల దిక్కు ఏం లేదు, చూస్తారు.
చూస్తారు అంటే బాగా వచ్చి పిల్లలు చూసుకోవడం వెళ్తారు.
చూస్తారు.
ఫైనాన్షియల్గా డబ్బు పరంగా మీకు ఎవరైనా హెల్ప్ చేశారా అని అడుగుతున్నాను.
అంటే అంటే పడి మా ఆయన
ఎందుకంటే ఇప్పుడు మీ జీతం తక్కువ ఉంది. ఇప్పుడు మీ ఆయన ఉన్నప్పుడు తను వర్క్ చేసేవాళ్ళు, కొంచెము పిల్లలకి చూసుకునేవాళ్ళు. ఇప్పుడు మీకు ఇన్కమ్ అనేది తగ్గిపోయింది. 8,000 శాలరీలో మీరు పిల్లల్ని ఇల్లుని ఎలా మెయింటైన్ చేస్తున్నారు నాకు క్లియర్గా చెప్తే నాకు కూడా తెలుస్తుంది.
అదే చేసుకుంటున్నా మేడం. మా కష్టం ఏదో ఒకటి చేసుకొని బతుకుతామని ఇంకా.
పిల్లల ఫీజు ఎంత ఇప్పుడు? ఈ పాప ఎంత? ముగ్గురు పిల్లలు.
ఇప్పుడు చెప్పలేం మేడం. ఆడొచ్చే సార్ ఇంకా కనుక్కొని చెప్పుకోలే నేను.
ఇప్పుడు ఏ క్లాసు పాప?
ఇప్పుడు ఈమె 6th, ఆమె థర్డ్, ఈమె ఫస్ట్ క్లాస్.
ఓకే. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏ స్కూలు?
అందులోనే మా ఆయన ఉన్నప్పటి నుంచి అందులోనే ఏసినాము.
అదే స్కూల్ కదా?
అదే స్కూల్‌లో జాయిన్ చేసి అందులోనే చదివిస్తున్నాము.
ఓకే. ఇప్పుడు ఎంత ఉంది ఫీజు పిల్లలకి?
ఇప్పుడు ఇప్పుడు పెంచిర్రో లేదో తెలవదు. ఇప్పుడు 2000
పెంచడం గురించి కాదు, ఇప్పుడు మామూలుగా ఈ పాప 6th class fee ఎంత ఉంది?
2000, 2700 అట్లా ఉంటది నెల.
నెలకి 2,700.
హ్మ్. అట్లా.
బాబుకి
ఈయనకు 2500 అట్లా ఉంటది నెలకు.
నెలకి, పాపకు కూడా అంతే 2,000 చిల్లర.
ఆ! చిల్లర అనుకో.
అంటే ఇక్కడ స్కూల్ ఫీజుకే నీకు 8,000 వరకు అయిపోతుంది ముగ్గురిది కలిపితే.
అయిపోతది. ఆ!
ఇప్పుడు మరి కిరాయి ఎలా కడతారు?
అది ఇంకెక్కువ ఎక్కడైనా చేసుకో ఇట్లనే ఎవరైనా సాయం చేస్తారా లేదా అన్నట్టు చూస్తున్నా మేడం.
అంటే ఎవరైనా హెల్ప్ చేస్తారా లేదా?
హెల్ప్ చేస్తారు కదా అన్నట్టు.
మీకు ఎవరిచ్చారు నా నెంబరు? అంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయమని వాళ్ళు చెప్పారు.
నీ నెంబర్ ఇక్కడ తెలిసిన ఆయనే సీను.
సో వాళ్ళ ద్వారా మీరు మాకు కాంటాక్ట్ చేస్తారు.
చేశాం.
ఇప్పుడు మీరు మా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీకు ఎలాంటి సహాయం కావాలి?
మీరు మా పిల్లలకు చదువుకి ఇట్లా
వీళ్ళ ముగ్గురికి చదువుకి మీకు హెల్ప్ సహాయం కావాలి.
సాయం చేసి హెల్ప్ చేసి సాయం కావాలని అడుగుతున్నాను.
మీకు ఇప్పుడు జాబ్ ఏం చేస్తున్నారు?
అదే ఇంట్లో పనే చేస్తున్నాను.
ఇంట్లో పని చేస్తున్నారు.
ఇంట్లో పనే.
చూసారు కదండి వీళ్ళ కుటుంబం పరిస్థితి. హస్బెండ్ చనిపోయి వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. తనకి జాబ్ చేసుకుంటూ 8,000 శాలరీ వస్తుంది. పిల్లల ఫీజుకి చాలా కష్టం అవుతుందని మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మాకు కాంటాక్ట్ చేశారు. మేము వాళ్ళ ఇంటికి విజిట్ చేయడం జరిగింది. డీటెయిల్స్ కనుక్కున్నాము. పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉందండి. పిల్లలు కూడా పాప 6th class, మీరు 3rd class, Babu 1st class.
first
So వీళ్ళకి మా rj inspiration hands నుంచి ఎడ్యుకేషన్కి మేము ముగ్గురుదా ఆధార్ కార్డు,
ఐదుగురిది మేడం. మా ఆయనది, నాది, పిల్లలది ఉంది మేడం.
వీళ్ళ ఆధార్ కార్డు అన్నీ నేను కలెక్ట్ చేసుకున్నానండి. డెత్ సర్టిఫికేట్ లేదు, ఎందుకంటే వాళ్ళు ఊర్లో తీసుకెళ్లారంట. అంటే డెత్ సర్టిఫికేట్ ఎందుకు ఇవ్వలేదు మీకు?
అంటే ఇక్కడ అక్కడ అది ఏమంటారు మేడం, బొంతల గడ్డ మీద పెడితే అది అట్లా చిట్టి వస్తదంట కదా మేడం. అంటే మా సొంత పొలం దాంట్లో వేసినాం మేము.
ఓకే.
అంటే అట్లా రాయడం కుదరదన్నారు.
సో వీళ్ళ డెత్ సర్టిఫికేట్ లేదండి, ఎందుకంటే వాళ్ళ ఊర్లో వరంగల్ తీసుకెళ్ళి వాళ్ళ సొంత పొలంలోనే పెట్టారంట. అందుకని పిల్లల ఆధార్ కార్డు ఇంకా చిట్టి గారి ఆధార్ కార్డు తీసుకున్నాను నేను. కంపల్సరీ నేను డెత్ సర్టిఫికేట్ తీసుకుంటాను, ఎందుకంటే నాకు ప్రూఫ్ ఉండాలి. చాలామంది డివోర్స్ అయ్యి కూడా చాలామంది హస్బెండ్ చనిపోయారని చెప్తున్నారు. అందుకని దానికోసం కంపల్సరీ నేను వాళ్ళ పిల్లలది వాళ్ళ ఫ్యామిలీ మొత్తం Aadhaar card, death certificate compulsory తీసుకుంటాను. సో ఎవరైతే చనిపోయారో వాళ్ళ డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ తీసుకుంటాను. అన్ని డీటెయిల్స్ కనుక్కున్నాకనే నేను ముందుకెళ్ళి స్కూల్కి వెళ్ళి కంపల్సరీ వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. ఏం టెన్షన్ పడకు, సరేనా? ధైర్యంగా ఉండు. పిల్లలు మీరు ఎలాంటి ఆలోచన పెట్టుకోకు ఎడ్యుకేషన్ గురించి. నేను ఖచ్చితంగా ముందుకు వస్తాను, పిల్లల సాయం చేస్తాను, సరేనా? ఏడవకు,
చేసుకొని బతకాలని వచ్చి చేస్తున్నా నేను.
ఏడవకు. అవును, నీ ఏజ్ ఎంత ఉంటుంది? నిందాక నేను అడగలేదు, నీ ఏజ్ ఎంత ఉంటుంది?
ఉంటుంది 29 అట్లా ఉంటుంది.
29. అంటే ఏ ఏజ్లో పెళ్లి చేశారు నీకు?
అంటే 18, 18 9 దాంట్లో వేసేసాను.
18కి పెళ్లి చేశారు. అంటే పెద్దవాళ్ళు చూసిందేనా లే మీరు
లే పెద్దవాళ్ళు చూసిందే మేనరికమే.
మేనరికం?
మేనరికం.
కానీ మీ హస్బెండ్ చనిపోయాక మీకు, మీ హస్బెండ్ ఉన్నప్పుడు ఎలా ఉంది లైఫ్, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా మంచిగా ఉండే మేడం. ఆయన పోయిన కాడ నుంచి చాలా కష్టంతో ఉంటున్నాను.
అంటే పిల్లల్ని నువ్వు ఎలా ముందుకు తీసుకెళ్తున్నావు? ఇప్పుడు నీకు వచ్చే జీతము చాలా తక్కువ ఉంది, వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నావు ఇకపై?
ఇంకా వాళ్ళ కోసమే కష్టమో నష్టం
ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళు పెద్దగా క్లాస్ ఇంకా కష్టంతో చేసి వాళ్ళని చదివించి మంచిగా చేసుకున్న ఇట్లా ఎవరైనా తెలిసిన వాళ్ళైనా సాయం చేస్తారు అన్నట్టు చేస్తున్నాను మేడం.
అంటే ఇంకొకటి, ఇప్పుడు ప్రతి సంవత్సరము ఎవరినైనా అడుగుతారు సహాయం చేయమని, ఎడ్యుకేషన్గా ఎవరో ఒకరు ముందుకు వస్తారు హెల్ప్ చేయడానికి. కానీ ఎన్ని రోజులు ఇలా మీరు సహాయం కోరుకుంటారు ఒకరి నుంచి?
అంటే ఇక పిల్లలు కొంచెం చేతికి ఎదిగేదాకా చూసుకోవాలి కదా మేడం. అట్లా.
ఇప్పుడు అనుకోకుండా ఇలా జరిగింది మీ లైఫ్‌లో. ఇప్పుడు మీ పెద్దవాళ్ళతోని కలిసి ఉండొచ్చు కదా మీరు. ఎందుకు పిల్లలతోని సెపరేట్‌గా ఉంటున్నారు ఇక్కడ?
కలిసి అంటే కొంచెం ఇంటి లేదు. ఉండే అంత లేదు మా అత్తమ్మోళ్ళకి.
అంటే అర్థం
చిన్నగుంది ఇల్లు. ఇల్లు చిన్నగుంది.
హ్మ్.
ఇగ అక్కడ గూడా వ్యవసాయం పని రాదు నాకు. అంటే అంతే నీళ్ళు లేవు. మాకు వ్యవసాయం రాదు.
వ్యవసాయం పని నీకు రాదు. అందుకని ఇక్కడ సిటీకొచ్చి మీరు పిల్లలు ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చదివిస్తున్నారు.
ఇక్కడనే ఇగ ఆ! ఏ
మీ అమ్మగారోళ్ళు ఎక్కడ ఉంటారు?
చదివిస్తున్నాను. అమ్మ వాళ్ళు గూడా ఊర్లోనే ఉంటారు.
వాళ్ళు వ్యవసాయం చేస్తారా?
వాళ్ళు వ్యవసాయమే జేస్తారు.
సో, వాళ్ళతోని కలిసి అంటే అక్కడ పని రాదు కాబట్టి మీరు ఇక్కడికొచ్చి పిల్లల్ని మీ అమ్మ వాళ్ళు, అత్తగారోళ్ళు వచ్చి చూస్తుంటారా పిల్లల్ని?
రాదు కాబట్టి ఈడ వచ్చి చూసుకుంటారు. ఆ! చూస్తారు మేడం. వచ్చి చూస్తారు మంచిగా.
కానీ డబ్బు సాయము వాళ్ళకి గూడా పరిస్థితి బాలేదు.
వాళ్ళ పరిస్థితి గూడా బాగాలేదు చూడరు. ఏదో కష్టం నష్టం నేనే చేసుకున్నా. వాళ్ళకేమి ఇబ్బంది పెట్టాలి.
అవును.
వాళ్ళు గూడా నాలాగానే ఉంటారు గదా! అన్నట్టు చేసుకుంటారు.
మరి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్‌లో పంపియొచ్చు గదా! ఇప్పుడు మీకు కష్టంగా ఉంది గదా!
అంటే గవర్నమెంట్ స్కూల్
గవర్నమెంట్ స్కూల్‌లో పంపిస్తే మీకు గూడా కొంచెము
అంటే ఇక్కడ లేదు కదా మేడం.
ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఎక్కడైనా ఉంటాయి కదా మనకి.
గవర్నమెంట్ ఈడ ఉంది గానీ పిల్లలు ఇప్పుడు ఫస్ట్ నుంచి అందులోనే మంచిగా స్టడీ చేసి చదువుకుంటే అందులో చదివిపిచ్చాను.
అంటే మీ హస్బెండ్ ఉన్నప్పుడు మంచిగా చదివిపిచ్చారు. ఇప్పుడు వాళ్ళని
మళ్ళా పోయినప్పుడు వాళ్ళకి ఎందుకు ఇప్పుడు వాళ్ళ లైఫ్ ఎందుకు ఖరాబ్ చేయాలని నేను కష్టం
ఖరాబ్ అనకు, గవర్నమెంట్ స్కూల్ అంటే అంతే నిన్ను నన్ను ఇస్తారు.
అంటే వాళ్ళ లైఫ్ చూడ ఫస్ట్
అంటే ఉన్నదా గవర్నమెంట్ స్కూల్ చేంజ్ చేస్తే పిల్లలకి అలవాటు అవ్వదు సడెన్‌గా.
ఆ! అలవాటు కాదు అన్నట్టు అందులోనే ఏస్తున్నా మేడం.
అదే స్కూల్‌లో కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు.
ఆ! అందులోనే ఏసి కంటిన్యూ చేద్దామని చూస్తున్నాను.
ఓకే.
లైటింగ్ చాలా.